ఆక్రమణ రోడ్డు పక్కన మూటలు ఏంటి అలా రాళ్ళు పెట్టారు చూడండి, రండి.
ఇదిగో, అన్నయ్య
అంటే రాళ్ళు పెడతారు రోడ్డు మీద. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియో మాత్రం చాలా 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 క్రేజీగా వచ్చింది. మరి వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వైరల్ కూడా చేయండి. Hi friends, welcome to our channel Batasari Siva. ఈరోజు మీ అందరికీ ఒక నిర్లక్ష్య ధోరణి అయితే చూపించడానికి అయితే నేను రెడీగా వచ్చాను. అదేంటంటే శ్రీకాకుళం నుంచి పొందూరు వెళ్ళడానికి ఒక లైన్ ఉంటుంది, ఒక రహదారి ఉంటుంది, అది 2-వే రహదారి ఉంటుంది. మధ్యలో ఈ రోడ్ల భాగంలో బస్సులు, కార్లు, ఆటోలు, ట్రాక్టర్సు, బైకు, అలాగే నడుచుకొని వెళ్ళే వాళ్ళు మన చాలామంది వెళ్తుంటారు. అయితే నేను ఈరోజు చూసినటువంటి ఈ సిచ్యువేషన్స్లో మీరు చూడొచ్చు, రోడ్డు అయితే పూర్తిగా కరువుతో నిండి ఉంటుంది. ఈ రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళకైతే పక్కగా తెలుస్తుంది. ఇక్కడ చూసారా, మొక్కజొన్న పంట వేసిన తర్వాత ఆ మొక్కజొన్న పంటని ఎండబెట్టి ఆ మొక్కజొన్న పొత్తుల్ని కంకిల్ని విరిచి వాళ్ళు ఏమొచ్చి ఇగోండి ఇలా చూడండి ఒకసారి, వీటిని ఎండబెడతారనమాట. ఎండబెట్టి కార్న్స్కి కానీ కార్న్ పౌడర్ కానీ ఆ ఫ్యాక్టరీకి అనేది వీళ్ళు టన్నుల రూపంలో పంపిస్తూ ఉంటారు. అది ఏమాత్రం అయితే నేను తప్పు అని అయితే నేను చెప్పట్లేదు. కాకపోతే వీటిని ఆరబెట్టుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి, రకరకాల ఏరియాలు ఆరబెట్టుకోవచ్చు, ఎండబెట్టుకోవచ్చు. ఇది రోడ్డు అనమాట అండి, 2-వే రోడ్డు ఉంటుంది. ఇది 2-వే రోడ్డు. రావడానికి వెళ్ళడానికి వాళ్ళు కేవలం ఇక్కడ ఒక రోడ్డు మాత్రమే ఉంచారు. ఎటువంటి నిబంధనలు అయితే వీళ్ళు పాటించట్లేదు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్ల పైనే ఇలాగా ఈ పంటని వీళ్ళు ఇలా ఆరబెట్టడం అనేది చాలా తప్పు అనేది మాత్రం ప్రమాదకరమైనటువంటి విషయాలు అయితే చెప్తాను. అలాగే మీరు చూడండి, ఒకవైపు నుంచే వాహన చోదకులు అయితే రావడం జరుగుతుంది. పర్మిషన్ తీసుకోకుండా, ఎటువంటి ఎవరి పర్మిషన్ తీసుకోకుండా రోడ్డుపై అనాధికారికంగా వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఈ మొక్కజొన్న పంట అనేది మీరు పండిస్తున్నారు, ఇటు పక్క చాలా పంట పండిస్తున్నారు, నేను అడుగుతున్నాను, పండిస్తున్నారు. మీరు ఈ పంటని రోడ్డుపై వేయడం అనేది మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు?
కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వీడియో చేస్తాను, నేను కాదని చెప్పలేదు.
అవును,
ఇదే రోడ్లో చాలా వెహికల్స్ వెళ్తాయి, గవర్నమెంట్ ఎంప్లాయీ వెళ్తారు, రవాణా శాఖ అధికారి వెళ్తారు, ఎమ్మెల్యే వెళ్తారు, ఎంపీ వెళ్తారు, ఎవరైనా వెళ్తారు. వీళ్ళు ఎవరికి లేని అబ్జెక్షన్ మీరు చేస్తున్నారు. మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఒక విషయం,
అబ్జెక్షన్ నేను ఒక విషయమేనండి, మీరు ఇటువంటి దేని మీద కూడా మీరు పర్మిషన్ తీసుకోలేదు. మీరు చెప్పారు, నేను చెప్తున్నాను, మీరు దేని మీద పర్మిషన్ ఇది రోడ్డు మీద వెళ్ళేది ఒక ప్రజా సమస్య.
మేము తీసుకోలేదు. నా మాట నా మాట అవును, ఒక విషయం అయితే
ఒక మాట నేను చెప్తున్నాను, ఏం చెప్తున్నాను, ఇక్కడ రేపు వచ్చిన తర్వాత, ఇక్కడికి రేపు ఎవరైనా వచ్చిన తర్వాత ఈ సమస్య బయటికి వెళ్ళిన తర్వాత ఈ సమస్యపై ప్రభుత్వం తప్పకుండా స్పందిస్తుంది.
నువ్వు గారు లోకల్ సివిలియన్స్ మీరు కాదు.
అవును, చెప్పండి.
నేను పాయింట్ మాట్లాడుతాను. ఇప్పుడు ఇది పెట్టవలసిన అవసరం లేదు.
అవును
నేను మీరు పెట్టుకున్న నాకు అబ్జెక్షన్ ఎటు లేదు.
అవును, కాదు, చెప్పండి.
ఇది లైవ్ కూడా కాదు. ఒక విషయం మాట్లాడదాం, వాస్తవంగా మాట్లాడుకుంటే మీకు ఇది అబ్జెక్షన్ అనుకుంటే, మీరు స్పందించాలనుకుంటే దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, కంప్లైంట్ ఏమంటే
ఈ సమస్య నాది మీది అని కాకుండా అందరిదనిగా మనం ఆలోచిస్తున్నాం. మీ బాధ, ఒకవేళ వర్షం పడితే, అకస్మాత్తుగా వర్షం పడితే మీ పరిస్థితి ఏంటి? దాని గురించి మేము ఫైట్ చేస్తాం. ఈ పంట ఉండిపోయిన తర్వాత పంట పోతే, I mean అంటే ఎండకంట ఉంటే దానికి గిట్టుబాటు ధర రాదు, దాని గురించి ఫైట్ చేస్తాము. అలాగే రోడ్డు మీద వెళ్ళేవాడు ప్రాణ, మరి మీరు చెప్పినప్పుడు విన్నప్పుడు నేను చెప్పింది వినండి.
వినండి, మీరు అక్రమంగా ఆపేశారు, అక్రమంగా ఇక్కడ
అది మీకు అధికారికంగా అన్నా, మీరు చూడండి, మీరు అధికారికంగా అయితే ఇది కాదన్నా, ఇది అధికారికంగా అయితే మీకు పర్మిషన్ లేదని మీకే కాదు ఇవ్వరు. మన సోలు చెప్పండి.
మాట ఆలకిస్తే ఆలకించండి. అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు కదా, ఆక్రమణకు అర్థం తెలిసిపోయింది.
చెప్పండి.
ఆక్రమణ తెలియదు కదా?
చెప్పండి, నాకు తెలియదు, చెప్పండి. తెలీదు.
మీకు? తెలియదు యాక్చువల్గా. ఆక్రమణ అంటే మేము ఇక్కడ వచ్చి భవంతరాలు కట్టుకున్నాం, బిల్డింగ్ కట్టుకున్నాం, అధికారంగా మేము ఇక్కడ ఉన్నాం, మీరు ఆక్రమించుకోండి అనొచ్చు. అక్రమంగా ఆక్రమించారు, అక్రమంగా
ఆక్రమణ అంటే తెలుసు కదా, నేను చెప్తాను, మీరు చెప్పారు కదా. ఇక పుల్లేస్తే రోడ్డు పక్కన అడ్డగా ఒక కర్ర వేస్తే అది ఆక్రమణే.
ఆక్రమణ అంటే
మీ వరకు రాదన్నా, మీకు అర్థం కాదు.
మీ దొంగ దగ్గర ఆక్రమణ, ఆక్రమణ పదం నీకు అర్థం తెలియదు, నాకు తెలియదు అంటాడు గురు.
మీకు మీతో వాదించడం కూడా వాదించలేము. సరేనా? నేను ఆక్రమణ కాదు, రోడ్డు పక్కన మూటలు వేసి అలా రాళ్ళు పెట్టారు చూడండి, రండి.
అన్నయ్య.
అంటే రాళ్ళు పెడతారు రోడ్డు మీద?
పెట్టే.
చూడండి, మనం మాట్లాడితే వాళ్ళు ఆ రెక్లెస్నెస్ మాట్లాడారు. రోడ్డును ఆక్రమించుకోవడం కాదన్నారు, రోడ్డు మీద రాళ్ళు పెడితే ఇది ఆక్రమణ కాదా అని చెప్పేసి మీ అంత తరపున నేను కూడా ప్రశ్నిస్తున్నాను. రోడ్డుపై వేసినటువంటి ఈ మొక్కజొన్న వల్ల కలిగే ఇబ్బందుల గురించి వాళ్ళతో జరిగే చిన్న చిన్న డిస్కషన్స్ అన్నీ కూడా మీరు చూసే ఉన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వైరల్ చేయండి. Our channel Batasari siva.